హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను లిటిల్ బేబీ, లిటిల్ బేబీ అంటే మరి చిన్న బేబీ కాదండి, ఒక 4-5 ఇయర్స్ ఉంటుంది. 4 ఇయర్స్ ఒక పాపకి, అలాగే 2 ఇయర్స్ ఒక పాపకి ఉంటుందండి. సో వాళ్ళ ఇద్దరికి కలిపి సేమ్ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. సేమ్ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. సో ఆ డ్రెస్ స్టిచ్చింగ్ చేయడానికి నేను ఎలాంటి క్లాత్ తీసుకొచ్చాను అనేది కొంచెం మీకు చూపిస్తే బాగుంటుందని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదే ఆ క్లాత్. ఇది క్రేప్ లైనింగ్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కదా, సో అందుకని చెప్పి నేను క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇది కాటన్ లైనింగ్, బాడీ పార్ట్ కోసం కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఇది నెట్ క్లాత్. నెట్ మీద ఇలా డిజైన్ వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా, ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుందన్నమాట ఈ డిజైన్ కూడా. మొత్తం క్లాత్ మొత్తం ఇలాగే డిజైన్ వచ్చింది. ఇది ప్లెయిన్ నెట్ అండి, సాఫ్ట్గా ఉంటుంది. ఈ గుచ్చుకుండే క్లాత్ అయితే కాదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది సాటిన్, ఇది సాటిన్ అండి. మనకి బాడీ పార్ట్కి వేసి కుడతాం కదా, సో కాటన్ వేస్తే అంత లుక్ అనేది రాదు. ఈ సాటిన్ క్లాత్ వేసామనుకోండి లుక్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి సాటిన్ క్లాత్. ఇప్పుడు మెయిన్ క్లాత్ అండి పావడా కోసము. ఇదిగోండి, ఈ కింది వైపున ఇలాగా పిట్టలు వచ్చాయి, ఇలాగా ఒక కొమ్మ మీద కూర్చున్నట్టు చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పీచ్ కలర్, పీచ్ కలరు చాలా బాగుందన్నమాట క్లాత్ కూడా. ఇక్కడ కింద వైపున కట్ వర్క్ వచ్చింది, మీకు కనిపిస్తుందా? కట్ వర్క్ వచ్చింది ఇక్కడ చూడండి, మొత్తం కట్ వర్క్ అనేది వచ్చింది. అయితే ఈ క్లాత్లన్నీ యూజ్ చేసుకొని మనం ఎలాంటి డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయబోతున్నాము అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ క్లాత్ డిజైన్ కానీ ఇక్కడ కట్ వర్క్ కానీ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్లో చెప్పండి. ఓకేనా friends? Thank you for watching. Bye.